Taste Daily. Taste the Daily.
జిల్లాల కలెక్టర్లతో స్టేట్ ఎలక్షన్ కమిషనర్ భేటీ జరిగింది. ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ రాగానే గ్రామాల్లో పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. పంచాయతీ ఎన్నికల నిర్వహణ, భద్రతపై సూచనలు చేసింది SEC. రిజర్వేషన్ల ఖరారుపై కూడా ఒక క్లారిటీ ఇచ్చింది కమిషనర్. కలెక్టరేట్తో పాటు కాన్ఫరెన్స్ లో పాల్గొన్నారు సీఎస్, డీజీపీ, సిపిలు, ఎస్పీలు. గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించబోతున్నట్లు ప్రభుత్వం ప్రకటించడంతో గ్రామ పంచాయతీలు వార్డుల వారీగా ఓటర్ల జాబితా సవరణకి నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నెల 23లోగా ఓటర్ల జాబితా సవరణ ప్రక్రియ పూర్తి చేయాలని అన్ని జిల్లాల కలెక్టర్లకు, పంచాయతీ అధికారులకు SEC ఆదేశాలు ఇచ్చింది. ఇవాళ, రేపు కొత్త ఓటర్ల దరఖాస్తులు, అభ్యంతరాల స్వీకరణ, తప్పులు సరిదిద్దడం, అడ్రస్ మార్పులు, మరణించిన వారి పేర్ల తొలగింపులు జరగనున్నాయి. 22న అభ్యంతరాలు పరిష్కరించి 23న తుది ఓటరు జాబితా విడుదల చేయనుంది. ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి అప్డేట్స్ తో మా ప్రతినిధి ఎలెందర్ సిద్ధంగా ఉన్నారు. ఎలెందర్.
రైట్, కొద్దిసేపటి క్రితమే ఇటు రాష్ట్ర ఎన్నికల సంఘంతో జిల్లా కలెక్టర్లు, అదేవిధంగా రాష్ట్ర సిఎస్ అండ్ డీజీపీ, మిగతా జిల్లాలకు సంబంధించినటువంటి ఎస్పీలు, కమిషనర్ పోలీసులు వీళ్ళంతా కూడా వీడియో కాన్ఫరెన్స్ కంప్లీట్ అయిపోయింది. ఎన్నికలకు సంబంధించి గ్రామ పంచాయతీ ఎన్నికలకు వెళ్తున్నట్టుగా ప్రభుత్వం ఇచ్చినటువంటి సూచన మేరకు ఆ ఎన్నికల ప్రక్రియ వేగవంతం చేసేందుకు ఇక్కడ ఎన్నికల కమిషన్ కసరత్తులు ప్రారంభించింది. అదేవిధంగా పంచాయతీరాజ్ నుంచి అధికారులు దీనికి సంబంధించి రిజర్వేషన్ల అంశం సంబంధించి జిల్లాల వారీగా కలెక్టర్లతో సూచనలు చేసి ఆ తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి గ్రీన్ సిగ్నల్ ఆధారంగా ప్రభుత్వానికి ఒక నివేదిక ఇస్తే, ప్రభుత్వం ఒకవేళ గ్రీన్ సిగ్నల్ ఇస్తే వెంటనే ఎన్నికల షెడ్యూల్ కావచ్చు, షెడ్యూల్లో నోటిఫికేషన్ ఇచ్చేందుకు ఎన్నికల సంఘం రెడీ అవుతుంది. దీంట్లో భాగంగానే మొదటి విడతలో భాగంగా నిన్న ఇప్పటికే ఓటర్ల సవరణకు సంబంధించి కూడా షెడ్యూల్ ఇచ్చింది. దాని తర్వాత ఈరోజు కలెక్టర్లతో, ఉన్నతాధికారులతో ఒక సమీక్షా సమావేశాన్ని నిర్వహించింది. ఎన్నికలకు సంబంధించి పూర్తిగా సన్నద్ధతకు సంబంధించి కూడా ఈ మీటింగ్లో పూర్తిగా డిస్కషన్ జరిగింది. లా అండ్ ఆర్డర్ కావచ్చు, అదేవిధంగా భద్రతకు సంబంధించి ఎన్నికల ప్రక్రియ నిర్వహణకు సంబంధించి కూడా ఈ మీటింగ్లో ఈ అంశాలపైన ప్రధానంగా చర్చ జరిగింది. దాదాపుగా 40 నిమిషాల పాటు జరిగినటువంటి ఈ భేటీలో ఈ పంచాయతీ ఎన్నికలు ఎన్ని ఫేజుల్లో నిర్వహించాలి, దాని తర్వాత ఏ ఫేజ్ మధ్యలో ఒక్కొక్క ఫేజ్ మధ్యలో ఎన్ని రోజులు గ్యాప్ తీసుకుంటే లా అండ్ ఆర్డర్ కావచ్చు, లేకపోతే ఎన్నికల సిబ్బందికి ఇబ్బంది కలగకుండా సజావుగా ఎన్నికల ప్రక్రియ జరుగుతుంది అనే అంశాలకు సంబంధించి కూడా కూలంకషంగా చర్చించినట్టు తెలుస్తుంది. దాదాపుగా 3 విడతల్లో ఈ ఎన్నికల ప్రక్రియ ఉండేట్టుగా అధికారులు ప్లాన్ చేస్తున్నారు. దీనికి సంబంధించి జిల్లా కలెక్టర్లతో కూడా ఈ విషయం పైన చాలా స్పష్టంగా క్లియర్గా లా అండ్ ఆర్డర్ విషయంలో పోలీసులతో కూడా ఈ అంశాలపైన చర్చించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా 3 విడతల్లో జరిగేటువంటి పంచాయతీ ఎన్నికలకు సంబంధించి ఈ మంత్ ఎండ్కి అట్లా నోటిఫికేషన్ షెడ్యూల్ ఇచ్చేసి నెక్స్ట్ మంత్ అంటే డిసెంబర్ రెండో వారం లోపు ఎన్నికల ప్రక్రియను కంప్లీట్ చేయాలనేది పంచాయతీ ఎన్నికలు కంప్లీట్ చేయాలనేది ఎన్నికల సంఘం భావిస్తుంది.
రైట్.
దీనికి సంబంధించి కసరత్తు కూడా వేగవంతం చేసినటువంటి నేపథ్యంలో ఒక ఎన్నికల హడావిడి అయితే గ్రామాల్లో కావచ్చు, ఇటు హడావిడి ప్రారంభమవుతున్నటువంటి నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఎన్నికల సంఘం దీనిపైన కసరత్తు చేస్తుంది. ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన వెంటనే ఎన్నికల షెడ్యూల్కు ప్రకటించేందుకు ఎన్నికల సంఘం సిద్ధమవుతోంది.